السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، وعلى آله وصحبه أجمعين، ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله سبحانه وتعالى: ربنا لا تؤاخذنا إن نسينا أو أخطأنا، ربنا ولا تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا، ربنا ولا تحملنا ما لا طاقة لنا به، واعف عنا واغفر لنا وارحمنا، أنت مولانا فانصرنا على القوم الكافرين. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు, కీర్తనలు, ఆరాధనలు, సజదాలు, రుకులు అల్లాహ్ అజ్జవజల్లా కొరకు మాత్రమే చెందుతాయి, అంకితము. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా ఆలి ముహమ్మదిన్ వ బారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, అల్లాహ్ అజ్జవజల్ల అనుగ్రహంతో మనము ఇంకొక 2 రోజుల నుండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సంపూర్ణ రక్షణను పొందడానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే దుఆను, ప్రార్థనను అల్లాహ్ అజ్జవజల్లాతో వేడుకునేవారో దాన్ని మనం నేర్చుకుంటూ వస్తున్నాము. అయితే దుఆ అనేది ప్రార్థన కాస్త పెద్దదిగా ఉండటం వల్ల, మరియు అందులో కూడా అల్హమ్దులిల్లాహ్ అంశాల పరంగా కూడా 3 భాగాలుగా అది విభజించవచ్చు. కాబట్టి మరి మన సౌలభ్యం కొరకు దాన్ని మనం అర్థం చేసుకోవడానికైనా కంఠస్థం చేసుకోవడానికైనా సౌలభ్యంగా ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని 3 భాగాలుగా చేయడం జరిగింది. ఈ రోజున ఆ దుఆలోని చివరి భాగం నేర్చుకోబోతున్నాము. ఇక ఎవరైతే ఆ 2 భాగాలు చూడలేదో ఇన్షాల్లా వారు తప్పకుండా వింటారని ఆశిస్తున్నాను ఇన్షాల్లా. ఆ పూర్తి దుఆ ఏంటో ఒకసారి మళ్ళీ మనం ఇన్షాల్లా గుర్తు చేసుకుందాము ఇన్షాల్లా. ఆ తర్వాత చివరి యొక్క భాగం యొక్క అర్థాన్ని దాన్ని మనం చూద్దాం ఇన్షాల్లా. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రార్థిస్తూ, అల్లాహ్ అజ్జా వజల్ ప్రార్థిస్తూ ఈ విధంగా అల్లాహ్ను వేడుకునేవారు. రబ్బి అఇన్ని వలా తుఇన్ అలయ్య, వన్సుర్ని వలా తన్సుర్ అలయ్య, వంకుర్ లీ వలా తమ్కుర్ అలయ్య, వహ్దిని వయస్సిరిల్ హుదా లీ, వన్సుర్ని అలా మన్ బగా అలయ్య.
రబ్బి జఅల్ని లక షక్కారా లక దక్కారా లక రహ్హాబా లక మిత్వాఅన్ లక ముఖ్బితన్ ఇలైక అవ్వాహం మునీబా. రబ్బి తఖబ్బల్ తౌబతి వగ్సిల్ హూబతి వజిబ్ దఅవతి వథబ్బిత్ హుజ్జతి వసద్దిద్ లిసాని వహ్ది ఖల్బీ వస్లుల్ సఖీమత సద్రి. ఇది పూర్తి దువా. రబ్బి ఐని వలా తుని అలయ్య ఇంత మొన్న నేర్చుకున్నాము. రబ్బి జఅల్ని లక షక్కారా నిన్న నేర్చుకున్నాము. ఈ రోజు ఈ యొక్క దువాలోని చివరి భాగము రబ్బి తఖబ్బల్ తౌబతి, రబ్బి తఖబ్బల్ తౌబతి వగ్సిల్ హూబతి వజిబ్ దఅవతి వథబ్బిత్ హుజ్జతి వసద్దిద్ లిసాని వహ్ది ఖల్బీ వస్లుల్ సఖీమత సద్రి. ఈ యొక్క దుఆ అనేది ఈ విధంగా ఉంది. చూడండి, ఇక్కడ రబ్బి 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 ఈ మూడు భాగాలుగా మనం చూసుకున్నా కూడా అర్థవంతంగా కూడా భావపరంగా కూడా దుఆ అనేది రబ్ అనే పదంతో ప్రారంభమవుతుంది. మొదటి నుండి దువాలు వింటున్నవారు, మరి చాలా దువాలు కంఠస్థం ఉన్నవాళ్ళు కూడా అల్హమ్దులిల్లా దీన్ని గమనించాలి. మరి తౌహీద్ యొక్క ఘనతను, విశిష్టతను, దాని ప్రాశస్త్యాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రబ్, రబ్ అనే పదంలో ముఖ్యంగా నాలుగు, ఇక మిగతావన్నీ కూడా అల్లాహ్ అజ్జవజల్లా ఏవైతే చేయగలుగుతాడో అవన్నీ పనులు కూడా ఇందులోకి వచ్చేస్తాయి. కానీ ముఖ్యంగా మూడు, ఖాలిక్, మాలిక్, రాజిక్, ముదబ్బిర్. అంటే మనం సృష్టించిన వాడు, మరి అదేవిధంగా మన ఉపాధి ఇచ్చేవాడు, అదేవిధంగా మన పూర్తి యజమాని, అదేవిధంగా కార్యనిర్వాహకుడు కూడా. అంతేకాకుండా ఇక మన పూర్తి బాగోగులను చూసుకునేవాడు కూడా ఆయనే, సంతానం ఇచ్చేవాడు, తర్వాత మన బాధను దూరం చేసేవాడు, దుఆలను స్వీకరించేవాడు, మొరలను వినేవాడు. ఇలా ప్రతి ఎన్ని విషయాలైతే సృష్టికర్త చేయగలుగుతాడో అవన్నీ పదాలు కూడా ఇందులోకి వస్తాయి. కాబట్టి రబ్ అంటే రుబూబియత్. తౌహీద్లోని మూడు భాగాల్లో తౌహీదే రుబూబియత్, ఉలూహియత్, అస్మా సిఫాతులో మన రుబూబియత్తో దీన్ని సహారాగా చేసుకుంటూ, దీన్ని ఆశ్రయంగా చేసుకుంటూ, దీన్ని సాధనంగా చేసుకుంటూ అల్లాతో అర్థిస్తున్నాం. ఓ అల్లా, ఓ ప్రభువా, నన్ను పోషించేవాడి, నాకు తినిపించేవాడికి, నాకు త్రాగించేవాడికి, నాకు మరణం కలిగించేవాడివి, నాకు జీవితాన్ని ఇచ్చేవాడివి, నా జీవితంలో కలిగే అన్ని స్థితులను కూడా నాకు దూరం చేసి ప్రశాంతతను కలిగించేవాడి నువ్వే అని అన్ని అర్థం రబ్ అనే పదం నుండి వచ్చింది. కాబట్టి ఇక్కడ ముందుగా మనం అల్లాను సహాయం చేయమని అర్థించాము. ఆ తర్వాత వల్ల ఆ సహాయాన్ని పొందడానికి కొన్ని సాధనాలు కావాలి. కాబట్టి నువ్వు నిన్ను ఎక్కువగా స్మరించేవాడిగా, నిన్ను కృతజ్ఞత తెలిపేవాడిగా, నీకు భయపడేవాడిగా, మరి నీకు సంపూర్ణ విధేయత చూపేవాడిగా, మరి నేను ప్రేమించేవాడిగా, శిరస వహించేవాడిగా, మరి మాటి మాటికి నీ ముందు చాలా దీనంగా అర్థించేవాడిగా, నీ వైపుగా మరలేవాడిగా చెయ్యి అని మనం వేడుకున్న తర్వాత ఇక ఇప్పుడు వంతు ఏంటంటే మన నిత్య జీవితంలో ఏవైతే మన ఆచరణ చేశామో ఈ ఆచరణను ఇప్పుడు మనం ముందు పెట్టి అల్లాతో తౌబా పశ్చాత్తాపాన్ని వేడుకుంటున్నాం. ఇక్కడ మనం దీన్ని మళ్ళీ మూడు విధాలుగా చూసుకోవచ్చు. రబ్బి ఐని వలా తుఐన్ అంటే అది భవిష్యత్తుకు సంబంధించింది. భవిష్యత్తు ఎందుకంటే మనకు విజయం అనేది మన ముందు ఉంది. మనకు ఆపదలు కానీ, కష్టాలు కానీ, లేదా ఒత్తిళ్లు కానీ, మనకు దౌర్జన్యం కానీ రాబోతున్నాయి. కాబట్టి ఆ విధంగా నాకు భవిష్యత్తులో నాకు సహాయం అందించు. మరి ఆ భవిష్యత్తులో నేను ఆ సహాయానికి అర్హులు పొందాలంటే నేను ఇప్పుడు వర్తమానంగా ప్రజెంట్గా ఏం చేయాలి? ఇలా షాకిర్, జాకిర్, రాహిబ్, మితుఆన్, ముఖ్బితన్, అవ్వాహన్, మునీబా ఈ గుణాలు నాలో కల్పించు. ఇది ఇక మాది అంటే పాస్ట్ ఏదైతే ఉందో, నాకు గతం ఏదైతే ఉందో ఆ గతంలో నేను చేసిన వాడిని కూడా అల్లాహ్ తఆలా నాకు దూరం చేసాయి. మరి దీంట్లో కొన్ని దువాలు కూడా ప్రస్తుతానికి కూడా ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఇది భవిష్యత్తుకు సంబంధించిన విషయాలతో పాటుగా మనకు ఒక మన యొక్క మార్గాన్ని సుగమం చేయడం కోసం ఇలా చెప్పడం జరిగింది. ఇక రండి, రబ్బి తకబ్బల్ తౌబతి, ఓ అల్లా నా పశ్చాత్తాపాన్ని నువ్వు క్షమించు, నా పశ్చాత్తాపాన్ని స్వీకరించు. తకబ్బల్ అంటే స్వీకరించడం, తౌబతి అంటే నా యొక్క తౌబాను, తౌబతున్, తౌబతుక అంటే నీ తౌబా, తౌబతునా అంటే అందరి తౌబా, తీ అని వస్తే యా అనేది వస్తే నాది అని వస్తుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ గ్రామర్ ప్రకారంగా ఇది కూడా చూసుకోండి. రబ్బి తకబ్బల్ తౌబతి అంటే ఓ అల్లా, ఓ ప్రభు, నా తౌబాను పశ్చాత్తాపాన్ని నువ్వు స్వీకరించు. ఇక్కడ ఒక విషయం ప్రాథమికంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం చేసిన ప్రతి పొరపాటుకు, తప్పుకు, మాసియత్, అవిధేయతకు తప్పకుండా తౌబా చేసుకోవడం విధి. మనం ఏ పొరపాటు చేశామో ఆ పొరపాటుకు తప్పకుండా అల్లాహ్ అజ్జా వజల్ల ముందు మనం తౌబా చేసుకోవాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారు? మన తప్పు ఒక పాపం చేయడం వల్ల మనిషి యొక్క హృదయం పైన ఒక చిన్న నల్ల మచ్చగా, ఒక చుక్క, ఒక మరకలాగా పడుతుంది. అయితే ఎప్పుడైతే ఆ వ్యక్తి వెంటనే తౌబా చేస్తాడో, పశ్చాత్తాపం చెందుతాడో, అల్లాహ్ అజ్జా వజల్ల దాన్ని తుడిచి వేస్తాడు, దాన్ని మంచి చేస్తాడు, కడిగి వేస్తాడు. ఒకవేళ అది గనక చేయకపోతే అలా ఆ నలుపు అనేది, అందులో ఉన్న నలుపు అనేది, ఆ పాపం యొక్క గుర్తు నలుపు మరక అనేది ఏంటంటే పూర్తిగా వ్యాపించేస్తుంది. ఇక అతడు మంచిని వినేటటువంటి ఒక జ్ఞానాన్ని కోల్పోతాడు. కాబట్టి ఒకటి ఏంటంటే వెంటనే మనం తౌబా చేసుకోవాలి. అయితే ఇప్పుడు తౌబా మనం తప్పులు చేస్తూ ఉంటాం, మనం కళ్ళతో, చేతులతో, కాళ్ళతో, ఇలా అన్ని దేహయోగంతో చేస్తూ ఉంటాము. మనం ఎప్పుడు కూడా అల్లాహ్ ముందు పశ్చాత్తాపం వేడుకుంటూ ఉంటాం. ఇక ఇంకొకటి, తౌబా అనేది, ఇస్తిగ్ఫార్ అనేది ఇది జిక్రులోని ఒక భాగం కూడా. ఇది జిక్రులోని ఒక భాగం కూడా. మనం సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ ఇలాంటి ఒక స్మరణ ఎలా చేస్తున్నామో, దిక్ర్ ఎలా చేస్తున్నామో, అలానే అస్తగ్ఫిరుల్లాహ్ అని పలకడం కూడా ఒక దిక్ర్ అవుతుంది.
దీనివల్ల లాభాలు కూడా చెప్పడం జరిగింది. సుబ్హానల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ పలకడం వల్ల లాభాలు ఏంటి? సుబ్హానల్లాహ్ వబిహమ్దిహి సుబ్హానల్లాహిల్ అజీమ్ పలకడం వల్ల ప్రయోజనం ఏంటి? సుబ్హానల్లాహ్ వబిహమ్దిహి పలకడం వల్ల లాభం ఏంటి? సుబ్హానల్లాహిల్ అజీమ్ వబిహమ్దిహి పలకడం వల్ల లాభం ఏంటి? అలా ఎలా చెప్పడం జరిగిందో ఇస్తిగ్ఫార్ వల్ల కూడా లాభాలు ఏంటో కూడా ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. సాధారణంగా క్రైస్తవులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీస్ ఉంది కదా, నేను 70 సార్లు ఒక రోజులో, ఒక హదీస్లో 100 సార్లు నేను అల్లాహ్ తాలాతో ఇస్తిగ్ఫార్ చేస్తాను, పశ్చాత్తాపడతాను, ఇస్తిగ్ఫార్ తౌబా చేస్తాను, మీరు కూడా చేయండి అని ఏదైతే ప్రవక్త గారు చెప్పారో దీన్ని నౌజుబిల్లా వక్రీకరిస్తారు. నౌజుబిల్లా నౌజుబిల్లా నౌజుబిల్లా, మీ ప్రవక్త పాపాలు చేశాడు కాబట్టి 70 సార్లు 100 సార్లు ఇలా వేడుకునేవాడు అంటారు. నౌజుబిల్లా, మూర్ఖులు. అల్లాహ్ అజ్జ వజల్ వారికి సన్మార్గించుకుంటున్నారు. కాబట్టి సోదరులు ఇక్కడ వారికి తెలియజేయాల్సింది ఏంటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు సంపూర్ణ ఆదర్శం, సంపూర్ణ ఆదర్శం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఆయిషా రదియల్లాహు అన్హా ఏం చెప్తారు? కుల్ల అహ్యాని అంటే ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దిక్రులో ఉండేవారు. ఒకసారి సుబ్హానల్లాహ్ అంటే, ఒకసారి అల్హమ్దులిల్లాహ్ అంటే, ఒకసారి అస్తగ్ఫిరుల్లాహ్ అనేవారు. కాబట్టి ఇది దిక్ర్ కూడా అల్లాహ్ నామస్మరణలో కూడా వస్తుంది. పాపం చేస్తేనే చేయాలి కదా, పాపం చేసిన మనలాంటి వారికి అది వర్తిస్తుంది. మనము పాపాలు చేసినప్పుడు అల్లాతో తోబా చేసుకుని ఇస్తిగ్ఫార్ చేయాలి, అల్లాతో రుజువు చేయాలి. మరి పాపాలు చేయనప్పుడు కూడా ఇప్పుడు అల్హమ్దులిల్లాహ్ ఈ రోజు ఉపవాసం, ఇప్పుడు మనం రమదాన్లో ఉన్నాం, ఇప్పుడు ఉదయం నుండి ఇప్పటి వరకు మనం ఏ తప్పు చేయలేదు. చూడడానికి కోసం చిన్న చిన్న తప్పు పొరపాటు చేయలేదు, పదే నమాజ్ చేసుకున్నాం, అల్లా దేవుల ఖురాన్ చదువుకున్నాము, తర్వాత ఇంకేం పనులు చేయలేదు, అబద్ధాలు చెప్పలేదు, టీవీ చూడలేదు, ఇంకేం చేయలేదు. అయితే అయినప్పుడు కూడా నేను ఇప్పుడు నమాజ్ తర్వాత ఇస్తిగ్ఫార్ 10 సార్లు చదువుకొని వచ్చాను, మరి ఇది జిక్ర్ కాదా? ఇది మనం వారికి వివరించాలి, దీన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. సుబ్హానల్లాహ్, దీనివల్ల ఇంకెన్నో లాభాలు ఉన్నాయి, ఇక్కడ వివరం లేదు మనకు. మాషాల్లాహ్ గురుగారు కూడా తఫ్సీల్లో కూడా మనకి ఇంతకుముందు చెప్పడం జరిగింది. కాబట్టి తౌబా చాలా ముఖ్యమైనది, అందుకోసం కొంచెం సమయం ఎక్కువ తీసుకుంటున్నాను. మనం అల్లాహ్ తాలాతో ముందు అదే చేయాలి. తౌబాలు ఏంటి? ముందుగా అసలు విషయం ఏంటి? మూడు విషయాలు వస్తాయి. ముందు మనం అంగీకరించాలి, వల్లా నేను పాపం చేశాను, ఇది అవిధేయత పాల్పడ్డాను. రెండోది మనస్ఫూర్తిగా అల్లాహ్ వైపు మళ్ళీపోవాలి. మూడోది ఏంటంటే తౌబా. మూడోది ఏంటంటే ముందుగా మన పాపాలను అంగీకరించాలి. రెండోది మనం అల్లాహ్ ముందు కుమిలిపోవాలి, అల్లాహ్ వైపు తిరగాలి, వల్ల నేను తప్పు చేశాను నన్ను క్షమించు అని ప్రాధేయపడాలి. మూడోది మళ్ళీ ఆ పాపం చేయకూడదు అని ఖచ్చితంగా నిర్ణయం చేసుకోవాలి అన్నట్టు చాలా. అయితే ఇవి తౌబాకు కలిగినటువంటి షరాయితులు, వీటిని మనం తప్పకుండా పాటించాలి. ఇవి లేకుండా మన తౌబా అది స్వీకరించబడదు. మనం తౌబా ఇప్పుడు మస్జిద్కి వెళ్ళి అస్తగ్ఫిరుల్లాహ్ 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 అని 100 సార్లు చెప్పి మళ్ళీ వచ్చి నేను తప్పు చేస్తే దీన్ని అనడు, మనస్ఫూర్తిగా చేయాలి. ఆదం అలైహిస్సలాం గారు ఎలా చేశారు? రబ్బనా దలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ అని కుమిలిపోతూ వల్ల నా వల్ల పొరపాటైందని చెప్పేసి అడిగారు.
యూనుస్ అలైహిస్సలాం గారు ఎలా దువా చేశారు? లా ఇలాహ ఇల్లా అంత్. కాబట్టి అలాంటి ఒక జజ్బా, అలాంటి ఒక తపన ఉండాలి మనసులో. అంటే మనం నిజంగానే వాస్తవంగా మన వల్ల పొరపాట్లు జరిగాయి, విధేయత జరిగింది, కాబట్టి వల్ల నన్ను నా ఒక పశ్చాత్తాపాన్ని స్వీకరించు అని మనం వేయాలి. దాని వెంటనే చూడండి, వక్సిల్ హుబతి, దానికి మళ్ళీ వచ్చింది నా పశ్చాత్తాపాన్ని స్వీకరించు అంటే ఏంటి? వక్సిల్ హౌబతి, నా పొరపాట్లు ఏవైతే ఉన్నాయో నోటి ద్వారా కానీ నా అవయవాల ద్వారా కానీ నేను కావాలని కానీ ఉద్దేశపూర్వకం కానీ పొరపాటు కానీ ఏం జరిగిందో వల్ల హౌబతి, నా తప్పులు ఏవైతే ఉన్నాయో నా పాపాలు ఏవైతే ఉన్నాయో ఓ అల్లా వాటన్నింటిని కూడా వల్ల నువ్వు ఏం చెయ్యి, వక్సిల్, ఇక్కడ కడిగేసేయి. అల్లాహు అక్బర్. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ వీటి మొత్తం కడిగేసేయి. ఇక్కడ చూడండి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన ఒక హదీసు చెప్పారని చెప్పాను కదా, మనం పాపం చేసినప్పుడు మన మనసులో ఒక నల్లటి మచ్చ అనేది, మరక అనేది ఉంటుందని చెప్పుకున్నాము. ఆ మరక వచ్చినప్పుడు ఏమవుతుంది? మనం తోబా చేస్తే ఏమవుతుంది? అంటే అల్లాహ్ తఆలా వెంటనే దాన్ని కడిగి వేస్తాడు. దాని వెంటనే ఏం చేస్తాడు? అల్లాహ్ అజ్జ వజల్ల కడిగి వేస్తాడు. కాబట్టి ఇక్కడ అదే విషయం అనేది ఇక్కడ మనకు తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఓ అల్లాహ్, నేను ఏదైతే నా పశ్చాత్తాపాన్ని నువ్వు స్వీకరించి నా పాపాలన్నిటిని కూడా ఏం చేసాయి? కడిగి వేసేయి. నా పాపాలన్నిటిని కూడా ఏం చేసాయి? నువ్వు కడిగి వేసేయి. సుబ్హానల్లాహ్. అందుకోసం చూడండి, అల్లాహుమ్మ బఅయిద్ బైని వ బైన ఖతాయా కమా బఅద్తల్ బైనిలో వగ్సిల్ ఖతాయా బిల్ మాయి వస్సల్జి వల్ బరద్, మంచునీళ్ళతో, కడగళ్ళతో, స్వచ్ఛమైన చల్లటి నీళ్లతో కడుగు. దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి? నల్లటి ఒక తెల్లటి వస్త్రం పైన మరక పడితే దాన్ని ఏ విధంగా తీస్తాము? అబ్యద్ మిన దనస్ అదే వచ్చింది. అంటే తెల్లటి వస్త్రం పైన ఎలా మరక మలినం ఉంటుందో దాన్ని ఎలానైతే మనం శుభ్రం చేస్తామో వల్ల మంచి నీళ్ళతోని, అలానే వల్ల నా ఒక మనసు అనేది అలా మలినమైపోయింది. నీ అవిధేయత చేసి నీకు దూరంగా ఉంటూ నమాజులు వదిలిపెట్టి లేదా నా ఇష్టానుసారంగా జీవితం గడుపుతూ వల్ల నా మనసు అనేది పూర్తిగా ఒక ఇనుముగు ఎలా అయితే తుప్పు పడుతుందో నా మనసు తుప్పు పట్టింది. కాబట్టి వల్ల నా మనసును పూర్తిగా కడిగేసేయి. సుబ్హానల్లాహ్. చూడండి, నా తోబాను పశ్చాత్తాపాన్ని స్వీకరించు, నా పాపాలను కడిగివేయి. మరియు మళ్ళీ ఏమంటున్నాం ఇక్కడ? వజిబు దావతి, అజిబ్ అంటే స్వీకరించు, దావతి నా యొక్క దుఆను, నా ప్రార్థనను వల్ల అంగీకరించు. సుబ్హానల్లాహ్. చూసారా, ఇది మన గతంతో సంబంధం కూడుకుంది. మనం తప్పు చేశాము, మనం పాపాలు చేసి చాలా అల్లాను అయిష్టతను పొందాము, ఆగ్రహానికి గురి చేశాము. కాబట్టి ఇలా ఒకదాని తర్వాత ఒకటి కడుతున్నాము. నా పశ్చాత్తాపాన్ని స్వీకరించు, నా పాపాలను కడిగివేయి, నా ప్రార్థనను స్వీకరించు. ఎందుకంటే ఇప్పుడు వల్ల నీ యొక్క సహాయం నాకు అవసరము. ఎందుకంటే ఇక్కడ చాలా మంది దర్జనులు ఇప్పుడు నన్ను కానీ నా ధర్మాన్ని కానీ లేదా నేను ఆచరించకుండా నన్ను ఇబ్బంది కలిగే విధంగా చేస్తున్నారు, ప్రణాళికలు చేస్తున్నారు. కాబట్టి వల్ల ఇలాంటి ఫిత్నా ఉపద్రవాలు ఉన్నాయి ఇప్పుడు.
ఉపద్రవాలు ఉన్నాయి ఈరోజు. అల్లా పేరు, అల్లా అనేది అల్లా పేరు కాదు అనేవాళ్ళు వచ్చారు. అజాబ్ సమాధి శిక్ష లేదు అంటున్నారు. ధర్మాలన్నీ కూడా ఆయా ప్రాంతాల పరంగా ఉంటాయి అంటున్నారు. హదీసులు నమ్మాల్సిన అవసరం లేదు, ప్రవక్త నమ్మాల్సిన అవసరం లేదు, ఖురాన్ కూడా సరిపోతుంది. ఎన్ని ఉన్నాయి ఫిత్నాలు, అల్లాహు అక్బర్, ఉపద్రవాలు చాలా ఉన్నాయి. అలాంటి ఉపద్రవాలు నువ్వు నన్ను ఎప్పుడు కూడా నా యొక్క వహదిని నాకు సన్మార్గం చూపుతూ నాకు వాటిని సులభం చేస్తూ అని ఏదో అడుగుతున్నామో దానికి ముందుగా ఏం చేస్తున్నామో ఇలా మన గతాన్ని మనం అల్లా ముందు పెట్టాలి. కాబట్టి వల్ల నా యొక్క తౌబాను స్వీకరిస్తూ నా పాపాలను కడిగి వేస్తూ నా యొక్క దుఆను, నా ప్రార్థనను స్వీకరించు. నా యొక్క దుఆను స్వీకరించేది వల్ల నువ్వే. ప్రవక్తలందరూ కూడా అల్హమ్దులిల్లా వారు అల్లానే వేడుకున్నారు కాబట్టి వారి మార్గంలో నేను నిన్నే వేడుకుంటున్నాను, నా దుఆలను నా ప్రార్థనను స్వీకరించేది నువ్వే అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వసబ్బిత్ హుజ్జతి, ఇక నా వాదనను స్థిరపరచు, నా వాదనను స్థిరపరచు. హుజ్జత్ అంటే వాదన, లేదా నేను చేసేటటువంటి ఒక ఆచరణ ఏదైతే ఉందో దాని వల్ల స్థిరపరచు. ఇక్కడ హుజ్జతి అనే పదంతో ఇక్కడ గొప్ప మనపై బాధ్యత ఏంటో అది మనం అర్థమవుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే ప్రవక్తగా చేపడ్డారో ఆ క్షణం నుండి చనిపోయేంత వరకు ప్రవక్త గారు ఏం చేశారు? ఇతరులను అల్లాహ్ వైపుకు ఆహ్వానించారు. యఅమురూన బిల్ మఅరూఫ్, యఅమురూన బిల్ మఅరూఫ్ వ యన్హౌన అనిల్ మున్కర్. దైవ ప్రవక్త గారు ప్రతి ఒక్కరికి కూడా విడివిడిగాను లేదా ఒంటరి ఒంటరిగాను లేదా వారి ఎక్కడ మార్కెట్లోకి వెళ్ళి ఇలా ప్రవక్త గారు అన్ని అవకాశాలను వినియోగించి ప్రజలకి ఏం చేశారు? దావత్ ఇచ్చారు, Islam వైపుకు ఆహ్వానించారు, అల్లా ఘనత చెప్పారు, అల్లా వైపుకు, ప్రవక్త వైపు, ఖురాన్ వైపు, స్వర్గం వైపుకు ఆహ్వానించారు. కాబట్టి మనం కూడా ఈ పని చేయాలి. కాబట్టి తబ్బితు హుజ్జతి అంటే ఇది. మరి ఈ యొక్క పని ఇది అంటే నేను చేసే పనిని నువ్వు నాకు స్థిరపరచు, ఈ పనిని నన్ను సక్రమంగా చేసుకునే విధంగా అల్లా నాకు అన్ని మార్గం సుగమం చెయ్యి, ఈ విషయం వస్తుంది. ఇక ఈ యొక్క పని చాలా ఉన్నతమైనది. కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాస్ తఅమురూన బిల్ మఅరూఫ్ వ తన్హౌన అనిల్ మున్కర్ అని, వజఅల్నాకుం ఉమ్మతన్ వసతా అని, ఆ తర్వాత కుల్ హాదిహి సబీలి అదఊ ఇలల్లాహి అలా బసీరతిన్ అన వమన్ ఇత్తబఅని, ఇలాంటి ఎన్నో ఆయతుల ద్వారా ఏమవుతుంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన ఆ పని మన పైన ఇప్పుడు విధిగా ఉంది, మనం చేయాలి. చేసే వారికి వల్ల ఆ మార్గం సులభం చేయి, స్థిరపరచు అని అర్థం. ఇక ఈ పని చేయని వాళ్ళకి ఏంటి, ఇక్కడ మనం మన విశ్వాసం ఏదైతే ఉంటుందో, వల్ల నేను నమ్ముతున్నాను లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ అంటే నిజమైన ఆరాధ్యుడు అల్లానే, మరి ముహమ్మద్ ప్రవక్త అల్లా ప్రవక్త అని, స్వర్గము కూడా ఉంది, నరకం కూడా ఉంది, సమశిక్షలు కూడా ఉన్నాయి, మరియు 5 పూటలు Islam లో 5 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, విశ్వాసంలో 6 విషయాలు నేను తప్పకుండా విశ్వసించాలి, ఎహ్సాన్లో భాగం ఉంది, మరి నా పైన ఇవి హలాల్గా ఉన్నాయి, నా పైన ఇవి హరాంగా ఉన్నాయి, నా విశ్వాసం ఇలా ఉండాలి, నా సంస్థ నా నైతికంగా నేను ఇలా ఉండాలి, ఇలా ఏదైతే మనకు ప్రవక్త గారు నేర్పించారో ఈ యొక్క విధానం ఏదైతే ఉందో, ఈ నమ్మకం ఏదైతే ఉందో, నా మాట ఏదైతే ఉందో, నా వాదన ఏదైతే ఉందో వల్ల దాన్ని స్థిరపరచు. అంటే మనం నౌజ్ బిల్లా మునాఫిక్గా మారకూడదు, మునాఫిక్గా మారకూడదు. మీకు డబ్బులు ఇస్తామంటే మీరు మా ధర్మంలో కలిసిపోండి అంటే ఆ పర్లేండి మా డబ్బులు వస్తాయి కదా అని కలిసిపోవడం నౌజుబిల్లా.
లేదండి మా అబ్బాయికి జబ్బు పడింది, వాళ్ళు పిలిచారు, అక్కడికి వెళ్తే అల్హమ్దుల్లాహ్ వారు ప్రార్థించారు ఆ ప్రభువును, కాబట్టి వాళ్ళకి అల్హమ్దుల్లాహ్ శిఫా వచ్చింది కాబట్టి అది సరైందండి, నేను అలా కలిసిపోయానండి అని. ఈరోజు జరుగుతుంది అదే. అంటే ఈరోజు సరైనటువంటి పరిజ్ఞానం లేదు, ధార్మిక జ్ఞానం లేదు, విజ్ఞానం లేదు, అవగాహన లేకపోవడం వల్ల నౌజుబిల్లా విశ్వాసులు ముస్లింలు ఏం చేస్తున్నారు? తమ ధర్మాన్ని విడిపోతున్నారు, ప్రేమ వలలో పడుతున్నారు. నౌజుబిల్లా ఏమేమి జరుగుతుంది ఈ రోజుల్లో? ఇలా జరుగుతుంది. కాబట్టి నౌజుబిల్లా ఇలా ఒక మునాఫికులాగా, కపటుల్లాగా, వంచకుల్లాగా, ప్రయోజనం కొరకు ధర్మాన్ని నమ్మే వారిగా నౌజుబిల్లా అలా కాకుండా వల్ల నేను నమ్మే ధర్మాన్ని పైన స్థిరంగా ఉంచు. ఇప్పుడు మనకు వస్తాయి సవాళ్ళు, చాలా వస్తాయి. ఏమండి మేము మీకు ఏదైనా ఇస్తే మీరు తీసుకుంటారు, మీరు ఇస్తే మేము తీసుకుంటాము పండుగలకి, కానీ మేము ఇస్తే మీరు తీసుకురండి, అదేంటి? అవును, కానీ అది అక్కడ వారికి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడు వసబ్బిత్ హుజ్జతి, అలాంటి స్థితి వస్తుంది వల్ల, అలాంటి స్థితుల్లో, అలాంటి సంకటంలో వల్ల నాకు స్థిరపరచు, మాటను కరెక్ట్గా చెప్పే విధంగా చెప్పు, నీళ్ళను నీళ్ళగా, పాలను పాలుగా, మరియు సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా వల్ల చెప్పే భాగ్యాన్ని నాకు ఇవ్వు. వసబ్బిత్ హుజ్జతి. చూడండి ఎంత అర్థం ఉందో. మన జీవితంలో కలిగే సందర్భాలు ఉంటాయి కదా, ఆ సందర్భాలన్నీ కూడా వస్తాయి. ఈ రోజులు ఉంటాయి చూడండి, నాకు వ్యాపారానికి డబ్బు కావాలి, కానీ నాకు డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు వితౌట్ ఇంట్రెస్ట్, కాబట్టి తప్పదు ఇలా అంటారు కదా. నౌజుబిల్లా హుజ్జతి నమ్ముతున్నా లేదు, అల్లాతో భయపడితే అల్లా మార్గానికి యత్తఖిల్లాహ యజ్అల్ లహు మఖ్రజ, అల్లాహకు భయపడితే అల్లాహ్ తాలా వారికి మార్గాలు సుగమం చేస్తారు. అల్లాహ్ అజ్జా వజల్ల అక్కడి నుండి వారికి ఉపాధిని కలిగిస్తాడు, అసలు వారు ఊహించను కూడా లేరు. ఇవన్నీ విశ్వాసం, ఇది మన విశ్వాసంలో భాగాలు. తవక్కుల్, ఇస్తిగాస, ఇస్తిఆస, దుఆ, మునాజాత్, ఈ యొక్క అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాత్ అని ఏం చదువుతున్నామో, నోటి పరంగా, మనసు పరంగా, శారీరక పరంగా ఈ ఆరాధన ఏవైతే ఉన్నాయో, ఏ విధంగా నమ్ముతున్నామో, వల్లా ఇది నా హుజ్జత్, ఇది నా విధానం, ఇది నా వాదన, ఇది నా మాట, ఇది నా విధానం, ఇది వల్ల దీన్ని స్థిరపరచు, స్థిరపరచు వల్ల సుబ్హానల్లాహ్. కాబట్టి ఈ రోజులో చాలా అవసరమైన దువా. ఇక చూడండి, అందుకోసమే చూడండి, అలా మాట వాడడానికి మనకు అవసరం కావాలి, ఏం కావాలి? సుబ్హానల్లాహ్. దానికి సంబంధించింది ఏంటి ఇక్కడ? వసబ్బిత్ హుజ్జతి వహది కల్బీ. ఆ తర్వాత ఏమొచ్చింది ఇక్కడ? దువాలో ఒక విషయం వచ్చిందండి, వహది కల్బీ అంటే వల్ల నాకు నువ్వు సారీ వసద్దిద్ లిసాని వస్తుంది చూడండి. రబ్బి తకబ్బల్ తౌబతి వగ్సిల్ హుబతి వజిబ్ దఅవతి వసబ్బిత్ హుజ్జతి తర్వాత వసద్దిద్ లిసాని. సుబ్హానల్లాహ్. ఎందుకంటే నా మాటలు స్థిరత్వం ఇవ్వవు, ఎందుకంటే నేను అక్కడ నా నోటితో సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా ఇలా చేయకూడదు ఉంటాను అవసరం. చూడండి సుబ్హానల్లాహ్, ఎంత ఈ యొక్క మన పరిస్థితులకు మరి విశ్వాసికి ఈ యొక్క దుఆ ఏ విధంగా ప్రూఫ్ అవుతుందో, ఏ విధంగా సంరక్షణ కలిగిస్తుందో చూడండి. ఈ రోజుల్లో కొంతమంది అడుగుతారు కూడా, నువ్వు అలా పలుకు, నువ్వు అలా పలుకు, నువ్వు అలా పలుకు అంటాడు. నువ్వు అలా పలికితేనే నువ్వు ఇక్కడి వాడివి, లేకపోతే అక్కడి వాడివి, ఇలాంటివి జరుగుతున్నాయి ఈ రోజుల్లో. మన యొక్క స్వరూపాన్ని చూసి బాధించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటి తరుణంలో వల్ల, అలాంటి శిక్షకు వల్ల, అలాంటి ఒక ఫిత్నాకు వల్ల నాకు గురి చేయకు, అల్లా మనం రక్షించాలి. కానీ అలాంటిది ఏదైనా వస్తే తబ్బిత్ హుజ్జతి, నా విధానాన్ని నా వాదనను ఎల్లా స్థిరపరచు. వసద్దిద్ లిసాని, అక్కడ నా మాటను ఎల్లా సరిచేయి, సరిచేయి, కరెక్ట్ మాటను సరైన మాటను చెప్పేటటువంటి ఒక భాగ్యాన్ని నాకు ఇవ్వు. ఇక్కడ ఒక మునాఫిక్ లాగా లేదండి, అవునవునండి అవునండి మీరు చెప్పింది కూడా కరెక్టేనండి, అలా కూడా చేయవచ్చండి, అలా కూడా నౌజ్ బిల్లా అలాంటివి లేదండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి ఏమన్నారు, ముష్రికులు నాయకులు వచ్చి ఒక సంవత్సరం మీరు మేమందరం కలిసి మీ అల్లాను పూజిస్తామండి, మళ్ళీ ఒక సంవత్సరం మీరందరూ కలిసి మా దేవుని ఆరాధించండి అని కాంప్రమైజ్ చేసుకుందాం ఉంటారు. నౌజ్ బిల్లా, ఆరాధనలో ఇస్లాంలో కాంప్రమైజ్ లేదండి. Islam అల్హమ్దులిల్లాహ్ మానవత్వం ఉంది, ఆ తర్వాత అన్ని ఉన్నాయి, హక్కులు అన్నీ ఉన్నాయి. అల్లా హక్కులతో పాటుగా మానవుల హక్కులు, దాసుల హక్కులు అన్నీ ఉన్నాయి, వాటన్ని మనం ప్రార్థిస్తాము. కానీ ధర్మం విషయంలో మనం స్థిరంగా ఉండాలి, ఎందుకంటే దీనిపైనే నా ఇహలోకం పరలోకం ఆధారపడి ఉంది కాబట్టి. సుబ్హానల్లాహ్. కాబట్టి ఇక్కడ వివరణ అనేది లేదు. కాబట్టి ఇక్కడ ఓ అల్లా సమయం లేదు వివరించడానికి. కాబట్టి వసద్దిదు లిసాని, ఓ అల్లా నా ఒక మాటకి స్థిరత్వాన్ని ఇవ్వు, ఓ అల్లా నా ఒక మాటకి నువ్వేం చేయి, స్థిరత్వాన్ని కలిగించు, సరైన మాటను చెప్పేటటువంటి భాగ్యాన్ని ఇవ్వు, సత్యాన్ని సత్యంగా మరి చాలా ధైర్యంగా విశ్వాసంతో కాన్ఫిడెన్స్ తో చెప్పేటటువంటి భాగ్యాన్ని నాకు ఇవ్వు. ఆ తర్వాత వహది కల్బి, మరి అది ఎప్పుడు చెప్పగలుగుతామండి? ఇక్కడ మన మనస్సులో అది కరెక్ట్ గా ఉంటే, అది నాటుకుపోయి ఉంటే, స్థిరంగా ఉంటే అప్పుడు మనం చెప్పగలుగుతాం. కాబట్టి వహది కల్బి వల్ల నా యొక్క మనస్సును, నా మనస్సు ఏదైతే ఉంటుందో దాన్ని సరిచెయ్యి, దాన్ని ఏం చెయ్యి, సరిచెయ్యి. వహది కల్బి, నాకు ఈ మనసుకు సన్మార్గాన్ని ఇవ్వు, మంచి మాటను చెప్పే విధంగా, మంచిని చూసే విధంగా, మంచిని ఆచరే విధంగా. నాకైతే అల్లాహ్ తాలా ప్రవక్త ద్వారా ఏదైతే ఇస్లాం సందేశంగా నాకు ఇచ్చారో, ఇస్లాం ధర్మంగా నాకు ఇచ్చేశారో, ఏది స్వర్గానికి తీసుకెళ్తుంది, ఏది నరకానికి తీసుకెళ్తుంది, ఏది స్వర్గంలో దూరం చేస్తుంది, ఏది నరకానికి దగ్గర అవుతుంది, ఇలా ఏదైతే చెప్పారో వల్ల అలాంటి విషయాల అవగాహనను నాకు కల్పించు, నా హృదయంలో అలాంటి సత్యాన్ని వల్ల నాకు అవగాహన కల్పించు అని చెప్పడం. ఇక రెండవది ఏంటి, మొదటి విషయం కూడా మన మనస్ఫూర్తిగా ఆరాధన పరంగా ఈ విషయం వస్తుంది. ఇక చూడండి, ఇక్కడ మనం గమనించదగ్గింది అరబీలో ఉన్నటువంటి ఒక సూక్ష్మత అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. చూడండి, వస్లుల్ సఖీమత సద్రి, ఇక అదేవిధంగా నా యొక్క హృదయంలో ఉన్నటువంటి కల్మషతను, కలతను వస్లుల్ వల్ల దూరం చేసేయి. నా యొక్క మనస్సులో ఏదైతే ఉందో, కల్మషం ఏదైతే ఉందో వల్ల దీన్ని ఏం చేసే నువ్వు తీసేసేయి. సుబ్హానల్లాహ్. హృదయంలో అసహనాన్ని, ద్వేషాన్ని తొలగించు. సఖీమత్ అంటే కఠినత్వం అని, కఠినత్వం. ఈ కఠినత్వం దీనిలో వస్తుంది. ఇక్కడ మొదటగా వహది కల్బిలో ఆధ్యాత్మిక పరంగా, స్పిరిచువల్ పరంగా. ఇక రెండోది ఏంటి ఇక్కడ ఆధ్యాత్మిక, ఇది కూడా ఆధ్యాత్మికంగా మరియు సామాజిక పరంగా. ఈ రోజు ఏంటంటే మనసులో మనము అక్కసు, ద్వేషము, ఈర్ష, పగ ఇవన్నీ మనం కల్పించుకుంటాం మనసులో. కాబట్టి నౌజుబిల్లా అలాంటిది ఉండకూడదు. సుబ్హానల్లాహ్. మన మనస్సు తజ్కీయత్ నఫ్స్ అనేది ఇక్కడ వస్తుందంటే మన మనస్సును పరిశుద్ధపరచుకోవాలి. మనం ఇలాంటివన్నీ కూడా అసూయ చెందడం, ఒకరు బాగుపడితే మనకు కడుపు మండడము, లేదా మన కళ్ళు నీళ్ళు రావడము, ఇలాంటివి కాదు. నౌజుబిల్లా అసహనం ఏదైతే ఉంటుందో, ద్వేషం ఏదైతే ఉంటుందో, కఠినత్వం ఏదైతే ఉంటుందో ఎలా దూరం చేయి. ఎందుకంటే అసూయ, ద్వేషం, ఈ కల్మషంతో ఉన్నటువంటి మనస్సు ఎప్పుడైతే పవిత్రం కాదో అల్లా ఒక జ్ఞానం రాదు. సుబ్హానల్లాహ్. మనకి 2-3 రోజుల ముందు కూడా షేక్ గారు తఫ్సీర్లో చెప్పారు కదా, అదే మన షాఫీ రహమతుల్లాహి అలైహి గారు తన గురువు గారితో చెప్పారే, ఓ గురువు గారు నేను మర్చిపోతూ ఉంటానంటే అంటే మీరు అవిధేయతలకు దూరంగా ఉండాలి, మీ మనసు పరిశుద్ధపరచుకోండి అని. అంటే ఇక్కడ రెండు విధాలుగా కూడా. కాబట్టి ఇలాంటి ఎవరి పట్ల కూడా అసూయ, ద్వేషం, కఠినత్వం అనేది కూడా ఉండదు కూడా. కాబట్టి ఇక్కడ అల్లాహ్ అంటున్న వల్ల నా యొక్క కఠినత్వాన్ని కూడా దూరం చెయ్యి. సుబ్హానల్లాహ్. కాబట్టి సోదర సోదరులారా, ఇక్కడ అల్లాహ్ అజ్జా వజల్లతో మనము 7 విషయాల గురించి ఇక్కడ మనం అర్థిస్తున్నాము. ఓ అల్లా, నా యొక్క పశ్చాత్తాపాన్ని, తౌబాను స్వీకరించు, నా పాపాలను కడిగివేయి, నా ప్రార్థన అంగీకరించు, నా వాదనను స్థిరపరచు, మరి అదేవిధంగా నా యొక్క నాలుకను సరిగ్గా చెయ్యి, నా హృదయానికి మార్గం చూపించు, నా హృదయంలోని అసహనాన్ని, ద్వేషాన్ని, కఠినత్వాన్ని, కాఠిన్యతను తొలగించు. ఈ యొక్క హదీస్ అనేది అల్హమ్దులిల్లాహ్ ఎన్నో గ్రంథాలు వచ్చింది. బుఖారీ గ్రంథంతో పాటుగా గ్రంథమే కాకుండా ఇమాం బుఖారీ రహమతుల్లాహి గారి అల్ అదబుల్ ముఫ్రద్ అనే గ్రంథం కూడా ఉంది, అందులో వచ్చింది. తిర్మిదిలో 3551 అందులో వచ్చింది అల్హమ్దులిల్లాహ్. అంతేకాకుండా ఇబ్నె మాజాలో కూడా 3830 అందులో కూడా వచ్చింది, నసాయిలో వచ్చింది అల్హమ్దులిల్లాహ్, ఇబ్నె హిబ్బాన్లో వచ్చింది, ముస్నద్ అహ్మద్లో వచ్చింది. ఇలా ఎన్నో హదీసు గ్రంథాలు ఈ యొక్క మహోన్నతమైన దువా వచ్చింది. కాబట్టి ఇన్షాల్లాహ్ దీన్ని పొడుగైనా పెద్దదైనా కూడా ఇన్షాల్లాహ్ చుట్టబెట్టి దీన్ని కంఠస్థం చేయండి. ఇది చాలా చాలా మనకు అవసరం దువా. అల్లాహ్ అజ్జా వజల్ల మనందరికీ కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సూచించినటువంటి ఒక విధానం ప్రకారంగా జీవితం గడిపే భాగ్యాన్ని అల్లాహ్ మనకు అనుగ్రహించుగాక. వారు నేర్పినటువంటి ఒక దువాల ద్వారానే మన సమస్యల్ని, మన జీవితాలను సుసంస్కరించుకునేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జా వజల్ల మనందరికీ ఇవ్వగాక. అల్లాహ్, ఈ రమదాన్ మాసాన్ని మన పాపాల మన్నింపుగా చేశావు, మా పాపాలను తుడిచిపెట్టడానికి ఇచ్చావు. కాబట్టి ఈ దువాల ద్వారా ఓ అల్లాహ్ మాపై కరుణ చూపి నీ యొక్క కరుణతో, దయతో అల్లాహ్ మా పాపాలను మన్నించు. మేము ఆరాధన చేసేటటువంటి మా యొక్క తరావీ కానీ, ఖియామ్ కానీ, దుఆలు కానీ, సెహరీ కానీ, ఇఫ్తార్ కానీ అన్ని ఆరాధనలు అల్లాహ్ నీ దయతో, నీ కారుణ్యంతో స్వీకరించి మాకు స్వర్గాన్ని అనుగ్రహించు. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.